RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు విశేషంగా ఒక మహత్తరమైన మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రము చాలా విశేషమైన మంత్రము, ఒక మహత్తరమైన మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే ఆరాధించినట్లయితే వాళ్ళకి మనోసంకల్పం అంటే వాళ్ళ సంకల్పంలో ఏదైతే ఉందో వాళ్ళ కోరిక నెరవేరుతుంది. ఇది ఇరవై ఒక్క రోజుల్లోనే నెరవేరుతుంది. ఇది శ్రీరామ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో, ఈ మంత్రం చెప్తాను, తాంత్రిక పద్ధతిలో ఇస్తున్నాను. ఈ తాంత్రిక పద్ధతిలో ఎవరైతే చేస్తారో చాలా విశేషమైన యోగ్యం కలుగుతుంది. చాలా మహాద్భుత యోగాన్ని కలిగించే ఈ మహత్తరమైన మంత్రము ఎవరైతే చేస్తే వాళ్ళకు అనుకున్న విధానంగా సకల విజయాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి శత్రు పరాజయం కలుగుతుంది. ముఖ్యంగా ధనధాన్యానికి లోటు లేకుండా విజయం కలుగుతుంది. ఈ మంత్రం వల్ల చాలా విశేషమైన యోగ్యమైన మంత్రము. ఈ మంత్రం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఎలాంటివి ఉన్నా తొలగిపోతాయి. ఈ మంత్రము సర్వదా రక్షణ కాపాడే మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో ఇరవై ఒక్క రోజు సాధన చేసినట్లయితే ఆ సిద్ధి కలుగుతుంది ఈ మంత్రము. ఈ సిద్ధి కలిగిన తర్వాత మీరు ప్రతిరోజు నిత్యము నూట ఎనిమిది సార్లు కానీ మీకు తోచినంత వెయ్యి ఎనిమిది సార్లు కానీ చేసుకోవచ్చు. ఈ ఇరవై ఒక్క రోజు కూడా కం కంపల్సరీగా వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు ఎక్కువ చేస్తే చాలా విశేషమైన యోగ్యం కలుగుతుంది. మంత్రసిద్ధి కలగాలంటే ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం ఫట్ రామ్ ఓం రామ రామ మమ మంత్రం ఘోరం ద్రాక్ అనహన యోస్మాన్ ద్వేష్టి యంచ వయం ద్విష్మః. ఓం ఫట్ రామ్ ఓం రామ రామ మమ మంత్రం ఘోరం ధ్రాక్ హన హన యోస్మాన్ ద్వేష్టి యంచ వయం ద్విష్మః. ఓం ఫట్ రామ్ ఓం రామ రామ మమ మంత్రం ఘోరం ధ్రాక్ అనహన యోస్మాన్ ద్వేష్టి యంచ వయం ద్విష్మః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు యథావిధిగా నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు చేసినట్లయితే చాలా యోగ్యత ఉన్న మంత్రము సిద్ధి కలుగుతుంది. ఇరవై ఒక్క రోజులనే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రం వల్ల మీరు అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి. మీ మనసులో ఏది ఇష్టమైన కోరిక ఏదుందో ఆ కోరిక నెరవేరుతుంది.
దారిద్ర్యం నివారణ జరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఎలాంటివి ఉన్నా తొలగిపోతాయి. సర్వదా మీరు అనుకున్న పనులు సభ్యంగా జరగడము, మీకు ప్రజోబలము కలగడం జరుగుతుంది. మీరు అన్ని విధాలు అన్ని విజయాలు అన్ని విజ అన్ని విజయాలు మీరు రాణించగలుగుతారు. ఈ మంత్రాన్ని చెప్పినప్పుడు జాగ్రత్తగా విన్నారు కదా, ఈ మంత్రాన్ని శ్రద్ధగా విని రాసుకోండి. ఈ మంత్రం గురించి మీకు ఎలాంటి సందేహాలున్నా ఏమన్నా అడగాలను మీరు ఏమన్నా అడగాలనుకుంటా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టి నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. సర్వజన సుఖినో.